విశాఖ నగర అందాల సిగలో మరో అందం చేరింది. దేశంలోనే అరుదైన పర్యాటక ఆభరణంగా కూడా చెప్పుకునే గాజు వంతెన పర్యాటకులకు అందుబాటులోకొచ్చింది. విశాఖలోని కైలాసగిరిపై VMRDA ఓ ప్రైవేట్ సంస్థ కలిసి ఈ గాజు వంతెనను ఏర్పాటు చేశారు. ఏడు కోట్ల వ్యయంతో నిర్మించిన ఈ గాజు వంతెనను లాంఛనంగా విశాఖ ఎంపీ భరత్ ప్రారంభించారు. సముద్ర మట్టానికి వెయ్యి ఇరవై అడుగుల ఎత్తున ఫార్టీ ఎంఎం మందం గల గాజుతో ఈ వంతెనను నిర్మించారు. దేశంలోనే అతిపెద్దదైన ఈ గాజు వంతెన ఒకేసారి వంద మందిని మోయగలిగే సామర్థ్యం ఉన్నప్పటికీ భద్రతరీత్యా నలభై మంది పర్యాటకులను మాత్రమే అనుమతిస్తున్నారు. ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు ప్రవేశానికి అనుమతిస్తున్నారు. ఈ గాజు వంతెనపై నడవడానికి మూడు వందల రూపాయల రుసుమును నిర్ణయించారు. పది నిమిషాల పాటు వంతెనపై నడుస్తూ పచ్చని కొండలు, సాగరతీర అందాలను వీక్షించవచ్చు. ఇది ఏపీలోనే కాక దేశంలోనే అతిపెద్ద గాజు వంతెనగా చెప్పుకోవచ్చు.